హాయ్ ఫ్రెండ్స్, ప్యూర్ అలోవెరా చాలామంది పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు కదండి. అలాంటి వాళ్ళందరికీ కూడా మంచి సూపర్ డూపర్ బంపర్ ఆఫర్తో ప్యూర్ అలోవెరా జెల్ అనేది మీ ముందుకు వచ్చిందండి. మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు, స్కిన్కి అప్లై చేసుకోవచ్చు, ఫేస్ ప్యాక్స్కి వాడుకోవచ్చు. చక్కగా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా షుగర్ పేషెంట్లు కూడా మీ స్కిన్ అనేది పగిలినా కూడా ఈ అలోవెరా అనేది మీరు అప్లై చేసుకొని చక్కగా వాడుకోవచ్చండి. చూడండి, ఇలా ట్వంటీ ఫైవ్ కేజెస్ లెక్కన మన దగ్గర ఆర్డర్స్ వెళ్తూ ఉంటాయండి. మీకు కావాలి అంటే పద్మాస్ ప్రొడక్ట్స్లో ప్యూర్ అలోవెరాని ఆర్డర్ చేసుకోవచ్చు. మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చింది. ఫ్రెష్ స్టాక్ రెడీగా ఉంది. స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకొని అలోవెరాని బుక్ చేసుకోవచ్చు అండి. ఓకే అండి, ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.
ఇటు రావాక. ప్యూర్ అలోవెరా అనేది చూస్తున్నారు కదండి, డబ్బా ఓపెన్ చేశాను, ఇలా ఉంటుంది మా దగ్గరది ప్యూర్ న్యాచురల్ అలోవెరా అనమాట. ఇది మీ స్కిన్కి అప్లై చేసుకుంటే ఎలాంటి డ్యామేజ్ జరగకుండా మీ స్కిన్కి మేలు చేస్తుందండి ఈ అలోవెరా అనేది. చూడండి, నేను పట్టుకొని చూపిస్తున్నాను, చేతికి అప్లై చేసి కూడా మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, న్యాచురల్దండి. చాలామంది ఆల్రెడీ మన దగ్గర తీసుకొని వాడుకొని ఉన్నారు, నేను చెప్పనక్కర్లేదండి మన దగ్గర ప్రోడక్ట్ గురించి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుందండి.